T20 world కప్లో జస్ట్ మిస్లో ఒక గొప్ప సంచలనం మిస్ అయింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
West Indies గెలిచే ఛాన్స్ను త్రుటిలో మిస్ చేసుకుంది న్యూగినీ జట్టు. మొదట బ్యాటింగ్ చేసిన న్యూగినీ జట్టు 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 136 పరుగులు చేసింది. సేసే బావు 50 పరుగులతో రాణించాడు. విండీస్ బౌలర్లలో రసెల్, అల్జారీ జోసెఫ్ చెరో 2 వికెట్లు పడగొట్టారు. అయితే ప్రత్యర్థి చూస్తే పసుకున్న అందులో టార్గెట్ 136 పరుగులు మాత్రమే. భారీ హిట్టర్లకు కొదువలేని west indies జట్టు ఈజీగా టార్గెట్ ఫినిష్ చేస్తుందనుకుంటే కథ మాత్రం రివర్స్ అయింది. ఓపెనర్ జాన్సన్ చార్లెస్ డకౌట్ అయ్యాడు. మరో ఓపెనర్ బ్రెండన్ పురాన్ 50 పరుగులకు పైగా పార్ట్నర్షిప్తో 8 ఓవర్లలోనే 61 పరుగులతో వెస్టిండీస్ను పటిష్టంగానే నిలబెట్టారు. అయితే ఆ తర్వాత విండీస్ అనూహ్యంగా తడబడింది. ఆ తర్వాత వెంట వెంటనే 4 వికెట్లు కోల్పోయింది. దీంతో 16 ఓవర్లలో 97 పరుగులకే 5 వికెట్లతో కష్టాల్లో పడింది. చివరి 4 ఓవర్లలో విజయానికి 40 పరుగులు కావాలి. ఆ సమయంలో చేజ్ 42 పరుగులతో దూకుడుగా ఆడడం, రసూల్ 15 పరుగులు కొట్టి ఇద్దరు కలిసి 3 ఓవర్లలోనే 40 పరుగుల పార్ట్నర్షిప్ నమోదు చేయడంతో ఇంకో ఓవర్ ఉండగానే west indies గెలిచింది. న్యూగినీ టీంలో స్పిన్నర్ వల 2 వికెట్లతో రాణించాడు. అలా చావు తప్పి కన్ను లొట్టపోయినట్లుగా west indies గెలిచినప్పటికీ న్యూగినీ జట్టు పోరాట పటిమ మాత్రం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది.